నమస్కారం నర్సయ్య.
నమస్కారం వీరయ్య, ఏంటి ఇలా వచ్చావు?
నేను కుండలు చేసేటప్పుడు మట్టి అయిపోయింది, అందుకే వచ్చాను. మీ పొలం పక్కన ఉన్న చెరువుల నుండి మట్టి తీసుకోవడానికి వచ్చాను.
సరే సరే, నువ్వు తీస్తూ ఉండు, నేను కాస్త సోమయ్య దగ్గరికి వెళ్ళేసి వస్తాను. ఆ సోమయ్య, నీతో నాకు పని పడ్డది.
నాతో పనా? ఏంటది?
నాకు కాస్త పొలం కోయడానికి కొన్ని కొడవళ్ళు కావాలి, చేసిస్తావా?
సరే, చేసిస్తాను.
కొంచెం రేపటిలోపు చేసివ్వవా?
సరే సర్లే.
సరే మరి వెళ్తున్నాను.
సరే మరి రేపటిలోపు చేసిస్తాను.
వీరయ్య, మట్టి దొరికిందా?
ఆ దొరికింది.
ఆ రామయ్య, ఇప్పుడేనా రావటం?
వస్తున్నా. అన్నట్టు మీరిద్దరు ఇక్కడేం చేస్తున్నారు?
నేను కుండలు చేసేటప్పుడు మట్టి అయిపోయింది, అందుకే మట్టి తీసుకోవడానికి వచ్చాను.
అవునా, సరేలే, కొద్దిసేపు ఇలా అలా కూర్చోండి.
ఆ సోమయ్య, మా ఇంట్లో పండగ ఉందని నీకు తెలుసు కదా, ఇంకెప్పుడు నా బట్టలు ఉతికిస్తావు?
అయిపోయింది ఇదిగో తీసుకోండి.
ఏంటి ఇవి అసలు బట్టలేనా? ఈ బట్టలు కూడా నీలాగే ఉన్నాయి. అసలు నువ్వు నాకు ఉతికిచ్చావా, లేదంటే నేను ఇచ్చినవి నాకు ఇచ్చావా? మా ఇంట్లో పండగకు వచ్చిన వాళ్ళు నన్ను ఎలా చూడాలి? నీ బట్టలు నువ్వే ఉంచుకో.
క్షమించండి అయ్యా, సాయంత్రంలోపు ఉతికిస్తాను.
వీరయ్య, నా కుండ తయారయ్యిందా?
ఆ తయారయ్యిందయ్యా, కానీ కాల్చలేదు. సాయంత్రం లోపు తెచ్చిస్తాను.
నరసయ్య, మా ఇంట్లో పండుగ ఉందని నీకు తెలుసు కదా, ఇంకా బియ్యం బస్తాలు ఎప్పుడు దింపుతావు?
అయ్యా, సాయంత్రంలోపు దింపుదామని పైన వచ్చావయ్యా.
సాయంత్రం వరకు అప్పటిదాకా అయినా ఆగండి, నేను మధ్యాహ్నం వస్తాను. అప్పుడు మీరు నాకు ఇవ్వండి, లేకపోతే మీకు ఎవరు కూడా డబ్బులు ఇవ్వను.
అయ్యా, దింపుతామయ్యా, అన్నీ తెచ్చిస్తాము.
అలాగే.
నమస్కారం.
నమస్కారం.
మీరు వాళ్ళందరినీ ఎందుకు అంతలా తిడుతున్నారు?
వారు చేసింది మీరు చూసారా?
అంత పెద్ద తప్పేం చేశారు?
మా ఇంట్లో పండగ ఉందని తెలిసి కూడా వాళ్ళు నేను చెప్పిన పని ఇంకా పూర్తి చేయలేదు.
ఒకటి గుర్తు పెట్టుకోండి, వాళ్ళు చేసింది తప్పేం కాదు. వాళ్ళే గనక లేకపోతే మీ పండుగ జరుగుతుందా? కుమ్మరి వాళ్ళు కుండలు చేయకపోతే మీ బోనాల పండుగ జరుగుతుందా? ఒక రైతు సంవత్సరం మొత్తం కష్టపడి పంట పండిస్తాడు. అతడే గనక పంట పండియకపోతే మనకు బియ్యం వస్తాయా? చాకలి వాళ్ళు మనము మన ఇంట్లో వాళ్ళ బట్టలు ఉతుక్కోవడానికి చిరాకు పడతాం. కాకపోతే చాకలి వాళ్ళు అందరూ నా వాళ్ళే అనుకొని అందరి బట్టలు ప్రేమతో ఉతుకుతారు. మళ్ళీ ఎవరివి వాళ్ళు అప్పజెప్పి ఇస్తారు. వాళ్ళను తిట్టడం చాలా పెద్ద తప్పు.
నన్ను క్షమించండి, వాళ్ళతో అలా మాట్లాడినందుకు. ఇప్పుడే వెళ్ళి వాళ్ళకు క్షమాపణ అడిగేసి వస్తాను.
నన్ను క్షమించండి మీతో అలా మాట్లాడినందుకు. మీతో అలా మాట్లాడి ఉండకూడదు. నేను మాట్లాడింది తప్పే. ఇంకెప్పుడు మీతో అలా మాట్లాడను. అన్నట్టు మీ అందరు కూడా మా ఇంట్లో పండక్కి రావాలి.
అలాగేనయ్యా, వస్తాము.
మీ
మేము మిమ్మల్ని క్షమించినందుకు మేము అలా అనుకోవట్లేదయ్యా. కానీ మీరు మమ్మల్ని తిట్టినందుకు కూడా మేము బాధపడలేదు. కానీ మీరు ప్రతిదానికి అలా అనొద్దయ్యా. మీ తప్పు మీరు తెలుసుకున్నందుకు మాకు ఎంతో ఆనందంగా ఉంది అయ్యా. ఇప్పటి నుంచి మనం అందరం ఒకటి.
ఈ కథలో నీతి ఏమిటంటే అన్ని వృత్తులు కులాలు కలిసి ఉంటేనే సమాజం ముందుకు వెళుతుంది. ఇందులో ఏ ఒక్క వృత్తి కులము లేకపోతే మనము సమాజం ముందుకు వెళ్ళదు. అదేవిధంగా ఏ ఒక్క పెళ్ళి జరిగినా, పండుగ జరిగినా, శుభానికైనా అశుభానికైనా అన్ని కులాలు వృత్తులు ఉంటేనే ఏ పని అయినా జరుగుతుంది. మన చేతికి ఐదు వేళ్ళు ఉంటాయి. ఆ ఐదు వేళ్ళు కలిస్తేనే మనం ఒక ముద్ద తిననీకి వస్తుంది. అందులో ఏ ఒక్క వేలు లేకపోయినా మనము అన్నం తినలేము. అదేవిధంగా సమాజంలో కులము వృత్తులు లేకపోతే మనము అన్నం తినకుండా చెప్పులు లేకుండా నడవాల్సిన పరిస్థితి వస్తుంది. అదేవిధంగా మనకు ఒక రైతు 6 నెలలు కష్టపడి మనకు 3 పూటలు అన్నం పెడతాడు. అందుకే వాళ్ళ కష్టాన్ని శ్రమని గుర్తించాలి, గుర్తిస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.